NEET UG 2024 అభ్యర్థులందరూ కూడా supremecourt తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, nta వారు రిలీజ్ చేసిన పరీక్షా కేంద్రాల వైజు, నగరాల వైజు మార్కులలో ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియాలో రకరకాలుగా కూడా ఏపీలో ర్యాంకులపై స్పందిస్తూ ఉన్నారు. విద్యార్థులందరూ కూడా కంగారు పడుతున్నారు. నేను కూడా ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారు, 8 సెంటర్లను చెక్ చేసి ఎస్వియు రీజన్లో పెద్దగా cutoff ఉండకపోవచ్చు, పెద్ద వేరియేషన్ ఏది లేదు. గోశాల మరియు నారాయణ ఇన్స్టిట్యూట్లు, గోసలైట్స్ ఈ కోచింగ్ సెంటర్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో తెలిస్తే మనకి cutoff కూడా తెలుస్తుంది అని చెప్పడం జరిగింది. చాలామంది విద్యార్థులు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు చూసి భయపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ర్యాంకులు రిలీజ్ చేసిన తర్వాత మాత్రమే మనకి కేటగిరీ వైజు ఎంతమంది ఉన్నారు, ప్రతి కేటగిరీలో కూడా ఎంతమంది పోటీ పడుతున్నారు, 600 పైన మార్కులు వచ్చిన వాళ్ళు ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఓబీసీ విద్యార్థులు అంటే BCA, BCB, BCC, BCD, BCE విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మనకి తెలుస్తుంది. ఏపీ ర్యాంకులు రిలీజ్ చేయకముందే 2500 మంది ఉన్నారని ఒక ఆయన అంటే, 2900 మంది ఉన్నారని ఒక ఆయన అంటే, ఇష్టం వచ్చినన్ని ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకుంటున్నారు. నేను చెక్ చేసిన 8 సెంటర్లలో 10 మార్కులు ఒక సెంటర్లో వస్తే అదే సోషల్ మీడియాలో అదే సెంటర్లో 15 మార్కులు వచ్చాయని, 19 మార్కులు వచ్చాయని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు, నోటికొచ్చిన ఫిగర్స్ చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఈవెన్ పేపర్లో కూడా నోటికొచ్చిన ఫిగర్స్ చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే ఏపీలో విజయవాడలో ఉన్న కోచింగ్ సెంటర్లో రాసే విద్యార్థులందరూ కూడా ఏపీకి సంబంధించిన వాళ్ళు ఉండరు. ఉత్తరప్రదేశ్ నుండి, ముంబై నుండి, ఒరిస్సా నుండి, తమిళనాడు నుండి, కర్ణాటక నుండి కూడా విజయవాడ గోశాలలో కానీ, గోసలైట్స్లో కానీ, నారాయణలో కానీ, వికాస్లో కానీ కోచింగ్ తీసుకుంటుంటారు. అక్కడ ఎగ్జామ్ రాసేసి వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోతారు. వాళ్ళు ఏపీకి నాన్ లోకల్. ఏపీలో వాళ్ళకు సీట్లు రావటం జరగదు. ఎందుకంటే మన రిజర్వేషన్ మనకున్న లోకల్ విద్యార్థులకు 85% ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు మాత్రమే ఇక్కడ సీట్లు లభిస్తాయి. ఆల్ ఇండియా కోటాలోనే ఎవరైనా కానీ ఏపీలో జాయిన్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఏయూ రీజన్లో ఎంతమంది ఉన్నారు, ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారు, కేటగిరీ వైజు ఎంతమంది ఉన్నారో తెలిస్తేనే మనం cutoff చెప్పగలం.
ఇవేవీ తెలియకుండా ఏ ఏ కేటగిరీలో ఎంతమంది ఉండారో తెలియదు. ఎవ్వరూ ఇప్పటికీ ఏ కేటగిరీ వైజు ఎక్కడ కూడా మనకి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. కానీ Cutoff ఓసీ కింద ఉంటుంది, బీసీ కింద ఉంటుంది, ఎస్సీ కింద ఉంటుంది, ఎస్టీ కింద ఉంటుంది అని ఎలా చెప్పగలరు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఏపీ ర్యాంకులు రిలీజ్ చేసిన తర్వాత 600 మార్కులు పైన వచ్చిన అన్ని కేటగిరీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, 500 పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 450 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవి చూసిన తర్వాత ప్రతి కేటగిరీలో కూడా వాళ్ళకి ముందుగా ఓపెన్ కేటగిరీలో 50% సీట్లు భర్తీ చేయటం జరుగుతుంది. తర్వాత ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకి సపరేట్ కోటా కొన్ని కళాశాలలో మాత్రమే ఇచ్చున్నారు. ఆ విద్యార్థులను అక్కడ భర్తీ చేయటం జరుగుతుంది. దాని తర్వాత రిజర్వేషన్ అమలు చేస్తారు. అమలు చేసిన తర్వాత ఆ రిజర్వేషన్స్ ప్రకారం విద్యార్థులకు సీట్లు కేటాయింపులు జరుగుతాయి. ఇవన్నీ కూడా జరగాలంటే మనకి ఏ ఏ కేటగిరీలో ఎంతమంది పోటీ పడుతున్నారు, ఆ పోటీ పడేదాన్ని బట్టి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు సపరేట్గా 10% సీట్లు కొన్ని కళాశాలలో మాత్రమే ఇచ్చున్నారు. అదేవిధంగా బీసీఏలో 7%, బీసీబీకి 10%, బీసీడీకి 7%, అలా 4% వచ్చేసి బీసీఈకి, బీసీసీకి 1%, ఎస్సీ క్యాండిడేట్లకి 15%, ఎస్టీ విద్యార్థులకు వచ్చేసి 7%, ఇలా రిజర్వేషన్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ రిజర్వేషన్ ప్రకారమే ఆ కేటగిరీలో ఉన్న విద్యార్థులకి ఆ యొక్క మార్కులను బట్టి వాళ్ళకి టాప్ మార్కుల నుండి 7% ఎంతమంది ఉంటారో వారికి ఎస్టీ విద్యార్థులకు సీట్లు అలాట్ చేస్తారు. ఎంతమంది అయితే బీసీఏలో 7% మెంబర్స్ ఉంటారో వాళ్ళకి బీసీఏలో సీట్లు కేటాయింపు జరుగుతుంది. ఇలా అన్ని కేటగిరీలో కూడా ఎస్సీ, ఎస్టీ, బిఏ, ఓబీసీ విద్యార్థులకి వాళ్ళ కేటగిరీలో వాళ్ళకున్న పర్సంటేజ్ని బట్టి సీట్ల కేటాయింపు జరుగుతుంది. ఇవేవి కూడా ఎవ్వరికీ తెలియవు, కానీ కటాఫ్లు మాత్రం ప్రతి ఒక్కరూ చెప్పేస్తున్నారు. Cutoff చూసి విద్యార్థులు భయపడిపోతున్నారు. ఎందుకంటే నేను గమనించింది ఏమిటంటే, నిన్న కూడా నాకు ఒక మెసేజ్లో ఒక అబ్బాయి పెట్టేసి, మీ టైం వేస్ట్ చేసుకోవద్దండి, మీరు కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిపోండి, మీ టైం వేస్ట్ చేసుకోవటం వల్ల మీకేమీ కాలం వరగదు. ఇప్పుడు మార్కులు అయితే Cutoff దాదాపు ఏయూ రీజన్లో 580, 590 ఓపెన్ కేటగిరీ ఉంటుంది, బీసీఏకి 550 ఉంటుంది, బీసీబీకి 580 ఉంటుంది, బీసీడీకి 580 నుండి 590 ఉంటుంది అని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే ఆ అబ్బాయిని మన ఛానల్ నుండే హైడ్ చేయటం జరిగింది. ఇదెంత దొంగ ప్రచారం. ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లకు, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు ఏదో ఈ టైం వేస్ట్ కాకుండా ఏ 10,000 15,000 కట్టేసి జాయిన్ అయితే వాళ్ళకి దాదాపు కొన్ని వేల కోట్లు వచ్చేస్తుంది.
ఆ లెక్కతో ప్రైవేటు కోచింగ్ సెంటర్లు వీలైన కాడికి విద్యార్థుల దగ్గర ఈ కౌన్సిలింగ్ పూర్తి అయ్యే లోపల కొంత దండుకోవాలని ప్రయత్నిస్తుంటారు. కాబట్టి ఎవ్వరూ కొంతమంది వ్యక్తులు చెప్పే మాటలు నమ్మకండి. కావాలంటే మీకు మీరే ఇప్పుడు వదిలిన మార్కుల ప్రకారం మీకు మీరే చెక్ చేసుకోండి, మీ జిల్లాలో ఎంతమంది ఉన్నారు. మీరు ఆ విధంగా చెక్ చేసి ఒక కామెంట్ నాకు పెట్టారంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, 600 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 550 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 450 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ప్రతి ఒక్కరూ కానీ అలా కామెంట్లు పెడితే అందరికి కూడా ఈజీ అవుతుంది. మనకి ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, 600 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మీకు మీరే కూడా తెలుసుకోవచ్చు. బయట వాళ్ళ మాటలు మీరు నమ్మాల్సిన పని లేదు. కాబట్టి విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు నేను తెలియజెప్పేది ఏమిటంటే, ఈరోజు supremecourt విచారణ ఉంది. supremecourt విచారణలో ముఖ్యంగా ఈరోజు రాజస్థాన్లో షికార్ అనే సెంటర్లో ఎక్కువగా ర్యాంకులు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. అదేవిధంగా గుజరాత్లోని రాజ్కోటు మరియు రాజస్థాన్లోని విద్యాభారతి, ఈ హర్యానాలో ఒక సెంటర్లలో ర్యాంకులు ఎక్కువగా వచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఈ 4 సెంటర్ల పైన ఎక్కువగా supremecourt ఫోకస్ చేసే అవకాశాలు ఉన్నాయి. supremecourt ఈరోజు ఖచ్చితంగా ఒక నిర్ణయాన్ని వెలువరిస్తుంది. దీనిపైన కౌన్సిలింగ్పై ఒక మనకి అవగాహన ఈరోజు సాయంత్రం లోపల వస్తుంది. మనకి ఏపీ ర్యాంకులు విడుదలైన తర్వాత, తెలంగాణలో స్టేట్ ర్యాంకులు విడుదలైన తర్వాత మాత్రమే ప్రతి ఒక్కరికి కేటగిరీ వైజ్ ఎన్ని మార్కులు ఉన్నాయి, ఎంత Cutoff ఉంటుందో తెలుస్తుంది. కానీ ఏ ఒక్కరికి కూడా Cutoff పైన కేటగిరీ వైజు ఎంతమంది ఉన్నారో తెలీదు, Cutoff ఎంత ఉంటుందో వాళ్ళకి తెలీదు అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఉండండి. జరిగేదేదో జరగక మానదు. కాబట్టి మనం అధైర్యపడి ఊరికే మనం టైం వేస్ట్ చేసుకుని అధైర్యపడి మీకు మీరు టెన్షన్ పడిపోయి ఇబ్బందులు పడకండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కొద్దిగా ఓపిక పడితే ఏపీ ర్యాంకులు రిలీజ్ అయిన తర్వాత మీకు క్లియర్గా నేను పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏయూ రీజన్లోను మరియు ఎస్వియు రీజన్లోను మరియు తెలంగాణలో కూడా ఖచ్చితంగా నా ఇన్ఫర్మేషన్ అనేది విద్యార్థులకు ఉపయోగపడుతుంది అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. పూర్తి కౌన్సిలింగ్ అప్డేట్స్ను మీ అందరికీ తెలియజేస్తానని ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తూ మీకు మాటిస్తున్నాను. ఏ ఒక్కరికి కూడా మీరు కౌన్సిలింగ్కి ఏ కోచింగ్ సెంటర్ల పేరు చెప్పు, లేకపోతే వాళ్ళు గైడెన్స్ ఇస్తారనో ఫీజులు 3,500 5,000 రూపాయలు మెంటర్లకి ఫీజులు కట్టేసి మీరు ఇబ్బందుల పాలు కాకండి. పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా మీకు కౌన్సిలింగ్ అప్డేట్స్ నేను సర్వీస్ చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి విద్యార్థికి కూడా మీకు కన్వీనర్ కోటా కానీ, బి కేటగిరీ మేనేజ్మెంట్లో కానీ, ఎన్ఆర్ఐ కోటా సి కేటగిరీలో కానీ పూర్తి అప్డేట్స్ మీ అందరికీ కౌన్సిలింగ్ అప్డేట్స్ అందిస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరూ అధైర్యపడకండి. కొద్దిగా ఓపికతో ర్యాంకులు విడుదలయ్యేంత వరకు మీరు వేచి ఉండండి. ఈ ర్యాంకులు విడుదలైన తర్వాత మనకి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఆల్ ఇండియా కోటాకు ఎంతమంది వెళ్తారు, స్టేట్లో ఆల్ ఇండియా కోటాలో ఎంతమంది జాయిన్ అవుతారు, ఏ ఏ కేటగిరీలో ఎంతమంది ఎయిమ్స్కి వెళ్తారు, జిప్మర్కి వెళ్తారు, వీటన్నిటిపైన Cutoff ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా cutoff అయి ఇప్పుడే ఒక నిర్ణయానికి రావద్దండి. Cutoff అనేది ఇవన్నీ కూడా కేటగిరీ పైన ఆధారపడి ఉంటుంది, రిజిస్ట్రేషన్ పైన ఆధారపడి ఉంటుంది, ఆల్ ఇండియా కోటా పైన ఆధారపడి ఉంటుంది, ఎయిమ్స్ జిప్మర్లో జాయిన్ అయ్యే వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. మన రాష్ట్రంలో ఆల్ ఇండియా కోటాలో ర్యాంకర్స్ ఎంతమంది జాయిన్ అవుతారో వాళ్ళపైన కూడా మన Cutoff ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవ్వరు అధైర్యపడాల్సిన పని లేదు, బయట వాళ్ళ మాటలు నమ్మాల్సిన పని లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వార్తలు కానీ మీరు చూడటం దయచేసి నిలిపేసేయండి. మీ ఆరోగ్యాల్ని మీరు కాపాడుకోండి అని ఈ వీడియో ద్వారా పేరెంట్స్కి ముఖ్యంగా తెలియజేస్తున్నాను. విద్యార్థులు ధైర్యంగా ఉండండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.